శనివారం యాలాల మండల కేంద్రంలో బీజేపీ యాలాల మండల అధ్యక్షులు జంగం యాదగిరి ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చా సామాజిక సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఓబీసీ కన్వీనర్ సంజయ్ కిరణ్, నరేష్ మహారాజ్, మోపే శ్రీహరి, బాలి శివకుమార్, కృష్ణ ముదిరాజ్, సంగం వెంకటేష్, శ్రీశైలం, బంటారం భద్రేశ్వర్, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఓబీసీ బీజేపీ కార్యవర్గాన్ని ఎంపిక చేసి నియామక పత్రాలను అందజేశారు.
డెత్ సర్టిఫికేట్ పోయి బ్యాంకులు ఇస్తే పడ్డాయి. ఆ పైసలు వచ్చిన మళ్ళీ మూడు నెలల లోపలనే ఇద్దరు బిడ్డల పెళ్లి కూడా చేసింది ఇదే పైసలతోటి అని చెప్పి.
బీసీ బీసీ అంటే అన్ని జగాలు చెప్తున్నా, ఎక్కడ ఛాన్స్ దొరికితే ఓబీసీ మీటింగ్ లో ఒకటే చెప్తున్నా, బీసీ అంటే మనకు బ్యాక్వర్డ్ క్లాస్ అంటాం. మనం బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యూటిఫుల్ కాస్ట్, బెస్ట్ కాస్ట్. ఇప్పుడు ఎక్కడ ఏ ఓటింగ్ జరిగినా ఓబీసీ మోర్చాదే ముఖ్యమైన పాత్ర. ఎందుకంటే బీసీలు ఉన్న సంఖ్య ఇక్కడ ఎవరికి లేదు. ఓటింగ్ చేసి మనము బీజేపీ పార్టీకి, నరేంద్ర మోదీ గారికి బీసీలు గెలు మనము చేవెళ్ల పార్లమెంటు ఏదైనా ఎలక్షన్లో రాని మనము ఒక బహుమతిగా ఇవ్వాలంటే ఇది మన బాధ్యత, బీసీలే చేయగలుగుతారు. ఎందుకంటే ఓటు సంఖ్య బీసీలదే ఎక్కువ.
ఒక లోన్ తీసుకుంటాము, ఇంటికి తీసుకుంటాం, కార్కి తీసుకుంటాం, ప్రతిదానికి లోన్ తీసుకుంటాం. దానికి విట్నెస్గా, గ్యారంటీగా ఎవరిని పెడతాము? మన సాక్షి సంతకాలు అంటారు కదా, అది మన సాక్షులు, మన మన చుట్టాలు కానీ మన బంధువులు, మనకు తెలిసిన వాళ్ళని కానీ పెడతాం. కానీ ఇదే పిఎం విశ్వకర్మ యోజనలకి ప్రధానమంత్రియే మీకు విట్నెస్, ప్రూఫ్, ఆయన భరోసా మీదనే మీకు లోన్ వస్తుంది. ఇది మాత్రం మర్చిపోకండి మెయిన్గా. తర్వాత మీకు నలభై పైసలు వడ్డీతోటే ఉంటుంది. ఫస్ట్ విడత ఒక లక్ష రూపాయలు వస్తుంది, దాని తర్వాత మిగతా రెండో విడతల రెండు లక్షల రూపాయలు వస్తుంది. ఈ స్కీము సెవెంటీన్ సెప్టెంబర్ అంటే పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు పరిచి స్టార్ట్ అయింది. ఈ స్కీమ్ గురించి దాదాపు ముప్పై లక్షల ఫ్యామిలీస్ అంటే ముప్పై లక్షల కుటుంబాలు మొత్తం దీనిపైన లాభం పడుతుంది. అంటే ఒక సర్వే ప్రకారం ఇది జరుగుతుంది. ఇది దాదాపు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ స్కీమ్ని పదమూడు వేల కోట్లకి కేటాయించడం జరిగింది.
గౌరవ సన్మానం చేస్తున్నారు. అలాంటి నియామక పత్రాలను అందుకు సోలాపూర్ వాస్తవ్యులు వారు కూడా నియామక పత్రాన్ని అందుకోవాల్సిందిగా జర వాళ్ళకు చప్పట్లతో అభినందనలు తెలుపుతూ కె శ్రీశైలం పరిగి టౌన్ వాస్తవ్యులు వారు కూడా
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.